ఏపీలో వైసీపీ అగ్రనేతల పరిస్థితి ఇప్పుడు అత్యంత ఘోరంగా మారింది. ఒకప్పుడు అధికార బలంతో విర్రవీగిన అంబటి రాంబాబు, జోగి రమేష్, పేర్ని నాని వంటి వారు ఈ రోజు కనీసం తమ ఇంటి గడప దాటలేని స్థితిలో కనిపిస్తున్నారు. అంబటి రాంబాబు ఇంట్లో పోలీసులు ఉన్నప్పుడు పట్టుమని పది మంది కార్యకర్తలు కూడా మద్దతుగా రాకపోవడం ఆ పార్టీ క్యాడర్ ఏ స్థాయిలో నీరుగారిపోయిందో చెబుతుంది. బూతులు మాట్లాడడం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం ద్వారా తాము నాయకుడి దృష్టిలో పడతామని భావించిన వీరికి కష్టం వచ్చినప్పుడు మాత్రం పార్టీ నుంచి కనీస సహకారం అందలేదు. వైసీపీలో విధేయతకు దక్కే బహుమానం కేవలం అవమానమేనని ఇప్పటికే పలువురు నేతలకు అర్థమైపోయింది. కల్తీ మద్యం కేసులో జైలుకు వెళ్లిన నేతను కనీసం పలకరించే తీరిక కూడా జగన్ కు లేకపోయింది. చివరకు జైలు నుంచి విడుదలైన తర్వాత సదరు నేతే స్వయంగా వెళ్లి జగన్ దర్శనం చేసుకోవాల్సి రావడం ఆ పార్టీలోని బానిసత్వానికి పరాకాష్ట. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వంటి కీలక నేతల పరిస్థితి కూడా ఇందుకు భిన్నంగా ఏం లేదు. అవసరానికి వాడుకోవడం, పనైపోయాక కరివేపాకులా తీసి పక్కన పెట్టడం అనే కార్పొరేట్ రాజకీయం వైసీపీలో రాజ్యమేలుతుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.